నా పేరు మొహమ్మద్ అబ్దుల్ రఫీక్. నేను మీడియా మరియు పౌర సంబంధాల కార్యదర్శి, SIO ఆంధ్రప్రదేశ్ జోన్కి సంబంధించి. అయితే మొరాలిటీ అండ్ డిజిటల్ ఎథిక్స్ అనే పేరు మీద మేము క్యాంపెయిన్ని లాంచ్ చేయబోతున్నాము. 20వ తారీఖు నుంచి, జూలై 20వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఈ యొక్క క్యాంపెయిన్ అనేటువంటిది నడుస్తుంది. దీన్ని restoring modesty and attaining manners అనేటువంటి థీమ్ మీద ఈ క్యాంపెయిన్ని మొత్తం కూడా నడపబోతున్నాం. అయితే ఇందులో మొత్తం కూడా ఏదైతే ఈరోజు ఉన్నటువంటి విద్యార్థుల్లో పతన వ్యవస్థకు చేరుకున్నటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో దీన్ని మొత్తాన్ని కూడా మార్చడానికి మేము మా ఈ ప్రయత్నం గత 42 సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంది. మరియు ఈ 12 రోజుల్లో కూడా ఇదే పనిని మేము చేయబోతున్నాము. అయితే ఇందులో ఈరోజు చూసుకుంటే కనుక విద్యా వ్యవస్థ మనం చూసుకుంటే ముందుగా ఈ యొక్క విద్యా వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాలు కానీ, లేకపోతే విద్యార్థుల్లో ఉన్నటువంటి నైతిక విలువల పతనం కానివ్వండి, అన్నీ కూడా ఎక్కడి వరకు తారాస్థాయికి చేరున్నాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అయితే అలాంటి తారాస్థాయికి చేరినటువంటి అంశాలను మేము దృష్టిలో పెట్టుకొని వారిలో ఉన్నటువంటి మానసిక ఒత్తిడిని కానీ, లేకపోతే వారిలో ఉన్నటువంటి మొబైల్ అడిక్షన్స్కి, లేకపోతే ఆన్లైన్ సైబర్ బుల్లింగ్ అని చెప్పి మనం చెప్తూ ఉన్నాము, లేకపోతే ఆన్లైన్ బెట్టింగ్ గురించి మనం చెప్తున్నాము, వీటన్నిటిని గురించి కూడా ఈరోజు మేము అడ్రస్ చేసి దీని ద్వారా మేము వాటన్నిటిని కూడా రూపుమాపడానికి ప్రయత్నం మేము చేస్తున్నాము. అయితే ఇందులో చాలా వరకు ప్రోగ్రామ్స్ మేము ప్లాన్ చేశాము స్టూడెంట్స్లో, కాలేజెస్లో, క్యాంపసెస్లో. ఈ యొక్క అన్ని ప్రోగ్రామ్స్ కూడా ఎలాంటివి అంటే ఆన్లైన్ సెషన్స్ కానివ్వండి వారి కోసం అని చెప్పి, లేకపోతే షార్ట్ ఫిల్మ్స్ కానివ్వండి, షార్ట్ వీడియోస్ కానీ, పాడ్కాస్ట్ కానీ, ఇవన్నీ కూడా వీటి ద్వారా ఏంటంటే వారందరికీ కూడా ఏదైతే ఈరోజు ఉన్నటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా వారిని చేంజ్ చేయడానికి ఈ యొక్క ఏదైతే వ్యవస్థ ఉందో దాన్ని మళ్ళీ ఏదైతే నైతికత పతనం ఏదైతే ఉందో దాన్ని మనం రూపుమాపడానికి ఏదైతే ఉందో మేము ఈ చిరు ప్రయత్నాన్ని మా ద్వారా చేస్తున్నాము. ఇంకా ఏదైతే ఈ ప్రెస్ మీట్ కూడా దానికోసమే ఈ యొక్క క్యాంపెయిన్ లాంచ్ కోసం అని చెప్పి ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఈరోజు క్యాంపసెస్లో మనం చూస్తున్నాము వారికి విద్యలో అందరూ కూడా విద్యలో నెంబర్ 1 స్థాయిలో ఉన్నారు, కానీ విద్య యొక్క నైతికత ఏదైతే ఉందో అది చాలా దిగజారిపోయిందని చెప్పి మనం చెప్పుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే పిల్లలు పొద్దున్న 8ంటికి స్కూల్కి వెళ్తే కనుక సాయంత్రం 8ంటికి మళ్ళీ వారి ఇంటికి వస్తారు. వారి యొక్క విద్యలో ఏదైతే నాణ్యత ఉందో అది మొత్తం కూడా తగ్గిపోయి ఈరోజు వారు అదర్ యాక్టివిటీస్ ఏదైతే ఉందో అందులో వెళ్ళలేకపోతున్నారు. అదర్ యాక్టివిటీస్ వారికి ఉన్నా సరే ఎంటర్టైన్మెంట్కి పరంగా వారు కేవలం మొబైల్ ఒక్కటే చూస్తున్నారు. దీని యొక్క ఎడిక్షన్ కానీ, లేకపోతే దీని యొక్క మొబైల్లో వారు చూసేటువంటి విషయాలు కానీ, వీటన్నిటిని కూడా ఈరోజు ఎక్కడి వరకన్నా సరే ఆపేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఇది మన బాధ్యత కూడా. ఎందుకంటే అబ్దుల్ కలాం గారు చెప్పారు ఏమనంటే, ఏదైతే యువత ఏదైతే ఉందో అది దేశానికి వెన్నుముక అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైతే వెన్నుముక ఎప్పుడైతే ఒక బాడీలో బాగుండదో అప్పుడు ఏమవుతుందంటే దేశం మొత్తం కూడా పతనావస్థకి చేరుకుంటుంది. ఈ విషయాల్ని మనం ఒక్కసారి దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క క్యాంపెయిన్ని మేము లాంచ్ చేయడం జరిగింది. ఇంకా యావరేజ్గా కనుక ఒకసారి మనం చూసుకుంటే స్క్రీన్ టైం అనేటువంటిది 6 గంటల లోపు ఉండాలన్నమాట. స్టూడెంట్ ఎవరైనా సరే స్క్రీన్ టైం అనేటువంటిది కేవలం 6 గంటల లోపు ఉండాలి. కానీ ఈ రోజు మనం చూసుకుంటే కనుక స్టూడెంట్స్ యొక్క స్క్రీన్ టైం ఎంత ఉంది అంటే 10 గంటలు 12 గంటలు మించిపోయి వారి యొక్క స్క్రీన్ టైం అనేటువంటిది ఉంటుంది. కనుక ఈ జనరేషన్లో ఏంటి అంటే వారు ఇంటర్నెట్కి కూడా మొత్తం ఓపెన్ అయిపోయి ఉన్నారు. ఇంకా ఇంటర్నెట్లో వారికి కావాల్సినటువంటి వంటి విషయాలు చెడైనా మంచైనా చాలా ఈజీగా వారికి యాక్సెసిబుల్గా అయిపోయింది. అయిపోయిన తర్వాత వారు వారి యొక్క హద్దుల్ని దాటి, బౌండరీస్ని దాటి వారు ఇంటర్నెట్లో సర్చింగ్ చేయడానికి లేకపోతే ఇంటర్నెట్లో సర్ఫింగ్ చేయడానికి మొత్తం కూడా వెళ్తూ ఉన్నారు. ఇలాంటి విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క డిజిటల్ ఎథిక్స్ ఏదైతే ఉందో డిజిటల్ ఎథిక్స్ని మేము చెప్పడం జరుగుతుంది. ఏమని, ఎక్కడ సైబర్ బుల్లింగ్ జరుగుతుంది, ఎక్కడ మీ యొక్క బెట్టింగ్ యాప్స్ గురించి కానీ, లేకపోతే మీరు చేసేటువంటి సర్ఫింగ్లో ఎలాంటి విషయాల్ని మీరు పర్సనల్గా ఉంచాలి, ప్రైవేట్గా ఉంచాలి, మీ ప్రైవేట్ లైఫ్ గురించి కానీ లేకపోతే మీ పబ్లిక్ లైఫ్ గురించి కానీ ఈ విషయాలన్నీ కూడా మేము ఇందులో చెప్పడం జరుగుతుంది. దీని ద్వారాగానే మేము క్యాంపసెస్లో కాంపిటీషన్స్ కానీ లేకపోతే ఆన్లైన్ సెషన్స్ కానీ కార్నర్ మీట్స్ కానీ అన్నింటినీ ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా దీనికి